ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మన పరిశుద్ధ గ్రంథములను తెరచి కీర్తనలు అరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనమును చదువుకుందాం. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు నీకు అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ భక్తుడు మొరపెట్టుకున్న విధముగానే పరిశుద్ధ గ్రంథములో మరి ఒక స్త్రీ కూడా తన ప్రాణము తల్లడిల్లిపోయిన అనుభవములో బూదిగంతముల నుంచి ప్రభువుకి మొరపెట్టుకుంటూ ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అనే అనుభవములో ఎంతో తీవ్రతతో విజ్ఞాపన చేస్తూ ఉన్నది ఒక స్త్రీ. అవును, మన దేవుడు మంచివాడు, మేలు చేసేవాడు, ఆయన జాలి కలిగిన వాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఏ పరిస్థితిని బట్టి నీవు కలవరము, భయము, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మరి నీ అనుభవము కూడా, నీ ప్రాణము తల్లడిల్లే అనుభవంలో నీవు ఉన్నావా? నిందల చేత, అవమానాల చేత, మరి మరి ఇబ్బందితో, వేదనతో, దుఃఖముతో ఉన్నప్పటికీ ఈ ఉదయకాలం నీవు కూడా ఇటు రీతిగానే ప్రార్థించగలిగితే ప్రభు నిన్ను కూడా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి, అవును, నీవు ఊహించని విధముగా నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను విస్తరింపు చేసే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు, నిన్ను బాగు చేసే దేవుడు, నీ జీవితంలో సంతోషాన్ని నింపే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చే దేవుడు ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏ అనుభవంలో నీ ప్రాణము తల్లడిల్లిపోతూ ఉన్నది, ఏ పరిస్థితిని బట్టి తల్లడిల్లిపోతూ ఉన్నది, అది ఏ పరిస్థితి అయినా నీ దేవుడు చాలినవాడు, నిన్ను విడిపించగలిగిన సమర్థుడు. నీవు కూడా అను, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఉన్నతంగా దీవించు నాయన, నా అవమానాన్ని నిందను తొలగించు. ఆ స్త్రీ మరి సమూయేలు యొక్క తల్లి హన్నా దీనురాలుగా దేవుని సన్నిధిలో తన ప్రాణము తల్లడిల్లిపోతూ ఉన్నది. తన భర్త ఆదరించినప్పటికీ ఓదార్పు నొల్లనిదిగా అవమానం చేత, నింద చేత మరి ఎంతగానో వేదనకు దుఃఖమునకు గురైనప్పుడు తన యొక్క హృదయములో అంతరంగములో ప్రతిష్ఠించుకుంది, నాకు ఒక కుమారుని దయచేస్తే వాని మీదకి క్షౌరపు కత్తి రానివ్వకుండా నీ కొరకు ప్రతిష్ఠితుడుగా పెంచుతాను, నాకొక్క కుమారునివయ్యా. కానీ మన దేవుడు గొప్ప దేవుడు, ఒక కుమారునే ఇచ్చి హన్నాకి సరిపెట్టలేదు. ప్రియ దేవుని బిడలారా, సమూయేలును ఏ విధంగా దేవుని ఎదుట ప్రతిష్ఠించుకుందో అట్టి రీతిగానే సిద్ధపరిచి దేవుని సన్నిధిలో ఎదిగే అనుభవంలో తన కుమారుని నడిపించుకున్నప్పుడు ప్రభు ఆమె నమ్మకత్వాన్ని అవును చూసి ఆమెను హెచ్చించాడు. ఎక్కలేనంత ఎత్తైన అనుభవంలోనికి ఆమె ఒక కుమారుణ్ణి అడిగితే తరువాత సమూయేలు తరువాత మరలా ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, మరలా ఐదుగురు సంతానమును ఆయన అనుగ్రహించాడు. చూశారా మన దేవుడు ఎంత గొప్ప దేవుడో. అయ్యా, నన్ను ఈ ఒక్క విషయంలో నన్ను విడిపించు, నా ప్రాణము తల్లడిల్లిపోతూ ఉంది, నేను భరించలేకుండా ఉన్నాను, నేను ఎంతో మరి భారముతో ఉన్నాను, నాకు విడుదల అనేది ఎవరు కూడా మరి అనుగ్రహించలేని అనుభవంలో ఉన్నాను. ఈ వాక్యము ద్వారా నాతో మాట్లాడు, ఈ వాక్యము ద్వారా నన్ను దర్శించినందుకు నీకు వందనాలు అని ప్రభువుని స్తుతిస్తూ నీ ప్రాణము ఏ అనుభవంలో తల్లడిల్లినప్పటికీ కూడా ఆయన నిన్ను విడిపించే దేవుడు. అవును, ఆయన ఒక కుమారుణ్ణి అడిగితే తరువాత ఐదుగురిని. అవును ప్రియ దేవుని బిడ్డ, అవును ఆయన ప్రేమ కలిగిన వాడు. ఏ పరిస్థితిని బట్టి నీ ప్రాణము తల్లడిల్లినా ఆయన నిన్ను విడిపించి నిన్ను ఆదుకొని ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి. అవును, హన్నా జీవితము దేవుని ఘనపరిచినది. హన్నా దేవుని ఎదుట దీనురాలుగా ఉన్నది. దావీదు భక్తుడు కూడా అవును, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా, నా శత్రువులు నన్ను తరుముతూ ఉన్నారు, నా ఇంటి వారే అవును ప్రభువా, నా ప్రక్కన నా ప్రాణ స్నేహితులే అవును, ఎన్నో అనుభవాలలో తరమబడిన అనుభవం, నిందించబడిన అనుభవం. అవును ప్రియ దేవుని బిడలారా, నీ జీవితము కూడా ఈ ఉదయకాలం అట్టి పరిస్థితిగానే ఉందా? అట్టి అనుభవంలోనే ఉన్నదా? ప్రభువు నిన్ను విడిపించాలని, ఆదుకోవాలని ఆయన నీతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటలను ఎందు నమ్మకముంచు, విశ్వాసముంచు. ఏ అనుభవంలో నీ ప్రాణము తల్లడిల్లినప్పటికీ దేవునికి నిన్ను నీవు దీన హృదయముతో నీ హృదయములో ప్రభువుకి అవును ఆయనకు మొరపెట్టు, ఆయన యందు విశ్వాసం ఉంచు. నీ చేయవలసినది ఏ పరిస్థితిలో ఉన్నా, నీవు ఎక్కడున్నప్పటికీ కూడా నీ అంతరంగములో దేవుని యందు విశ్వాసముంచి ఆయన ఇచ్చిన వాగ్దానమును నమ్మి ప్రభువుని మహిమపరచు. అవును ప్రభువా, నేను ఎంతో మరి శ్రమలో నన్ను ఎవ్వరు విడిపించలేని అనుభవంలో ఉన్నాను, నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎట్టడుగు పరిస్థితి నుంచి నన్ను హెచ్చించవా, నన్ను లేవనెత్తవా, నన్ను ఉన్నతంగా నిలబెట్టవా. అవును, నీ దేవుడు ఉన్నతంగా నిలబెడతాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కించి అనేకులకు దీవెనకరంగా ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఏ పరిస్థితిని బట్టి చింతించక నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఈ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుంచి నేను ఆయనకు మొరపెట్టుకొనుచున్నాను, నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము అని భక్తుడు ప్రార్థిస్తున్న రీతిగా హన్నా కూడా విజ్ఞాపన చేస్తూ ఉంది. ఎంతో దుఃఖముతో, అవును ప్రభువా, నిందలు అవమానాల చేత తన ప్రాణము తల్లడిల్లిపోయి, అవును ప్రభువా, విసికించబడి ఆయన నీ ఎదుట ప్రతిష్ఠించుకున్నప్పుడు ఊహకు అందని విధముగా ఆమె ఎన్నడూ ఊహించలేదు ఆరుగురు సంతానమునకు అవును ప్రభువా తల్లిగా ఉంటుంది అని. ఒకరిని అడిగినప్పుడు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించే అనుభవంలో ఉన్నతంగా ఆశీర్వదించావు, హెచ్చించావు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో తల్లడిల్లిపోతున్నారో, భయముతో, వేదనతో, అవునయ్యా, ఏ అట్టడుగులో ప్రభువా పడిపోయిన వారుగా ఉన్నారు, లేవనెత్తండి, ధైర్యపరచండి, ఆదరించండి, ఓదార్చండి. ఈ బిడ్డలను అనేకులకు దీవెనకరంగా వారి జీవితాలను ఆశీర్వదించమని, ఈ దినమంతటికి కావలసిన నీ సంరక్షణ, నీ భద్రత, నీ క్షేమాన్ని అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.